శతక సాహితీ సరస్వతికి నమస్కారం. మానీదాగనిదా సమాగమమని మానీదగానీదగా మానీ నీదని మా మనీసమని నీ మాగాని సామాగమా దాని సామరిగా సదా సమపధాధాని సమారీ మదారి నీదారిని సాగని మరిధని శ్రీరామలింగేశ్వర. ఓ శ్రీరామలింగేశ్వర స్వామి, సప్తస్వరములతో నిన్ను అర్చిస్తూ వ్రాసిన శార్దూల పద్యమిది. దీన్ని అవధరించు. మానీదాగనిదా సమాగమ మనీ మానీదగా నీదగా మానీ మానీదాగనిదా సమాగమ మనీ. మా యొక్క నీ యొక్క సమాగమము దాస్తే దాగదయ్యాది. ఈ జీవుడు శివుడిలో ఎప్పటికైనా సరే లీనం కావాల్సిందే. ఈ జీవుడు శివుడు ఎప్పటికైనా ఐక్యం కావాల్సిందే. ఈ జన్మ కాకపోతే పై జన్మ, ఆ జన్మ కాకపోతే మరుసటి జన్మ, ఎప్పటికైనా సరే మానీ దాగనిదా సమాగమమని మానీ దగా నీ దగా మానీ. ఈ జీవేశ్వరుల యొక్క సంగమం ఎప్పటికైనా సరే జరిగి తీరవలసిందే అనేటువంటి భావన కలిగి దానికి మానీ దగా నీ దగా ఆ భావనతో మా యొక్క నీ యొక్క దగాని ఈదగా. మా యొక్క దగా ఏమిటి? తెలిసి తప్పులు చేస్తాం. నీ దగా ఏమిటి? మా చేత తప్పులు చేయిస్తావు, మాయకు లోబడేలా చేస్తావు, మాయ గ్రమ్మేలా చేస్తావు, నిరంతరం నీ లీలతో మమ్మల్ని పరీక్షిస్తావు. మానీదాగనిదా సమాగమమని మానీదగా నీదగా మానీ. మా యొక్క నీ యొక్క మాయని దాటే విధంగా ప్రయత్నం చేయాలంటే మాని ఈ సమస్త జగత్తు కూడా నీదై నిశ్చలముగా నిలిచినటువంటి ఓ పరమేశ్వర మాని నీదని మా మనీస, మా యొక్క ప్రజ్ఞంతా కూడా నీది అని భావన చేస్తే ఈ మాయని దాటచ్చు. నీ యొక్క దగాని మా యొక్క దగాని దాటాలంటే నీదని మా మనీస, మా యొక్క ప్రజ్ఞ నీది అని భావించాలి. నీ అనుగ్రహం అని భావించి నీదని మా మనీస మని నీ మాగాని, నీ యొక్క మాగాని నీ భక్తి క్షేత్రంలో మనుగడని సాగించి సామాగమా సామవేద స్వరూప దాని దానం చేసేటువంటి వాడా, సమస్త జగత్తుకి సమస్త జీవులకి కూడా వారు కోరినదల్లా అనుగ్రహించేటువంటి వాడా. దాని సామరిగా, సాము అరి సామరి సాము కలవాడు, నేర్పు అరి నేర్పరి నేర్పు గలవాడు. ఈ సామరిగా అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసములను నియంత్రించి చేసేది అది పెద్ద సాము. కర్రసాము కత్తి సాము కంటే ఈ ప్రాణాయామం అనేది పెద్ద సాము. నేను సామరిగా ప్రాణాయామ పరాయణుడనై సదా సమపధాధాని, సదా సమపథ నిరంతరము సమమైనటువంటి పదములో ఉండేవాడా, సత్యమార్గమే నీవైన వాడా. సదా అసమపథ నిరంతరము ఎగుడు దిగుడు కొండలలో ఉండేవాడా. సదా సమపథ సదా అసమపథాధాని ఎగుడు దిగుడు కొండలలో నివాసం కలిగినటువంటి వాడా. అసమపథ ధాని అసమపథ అధాని అసలు నిలయమే లేనటువంటి వాడా. సదా సమపధాధాని సమారి పార్వతీదేవితో కూడుకున్నవాడా. మదారి మదమునకు శత్రువై దాన్ని అణిచేవాడా. సమారి మదారి నీ దారిని సాగని నీ యొక్క జ్ఞాన మార్గంలో భక్తి మార్గంలో నన్ను సాగనీయవయ్యా. మరిధని సమస్తైశ్వర్య స్వరూపుడా ఓ పరమేశ్వర. మానీదాగనిదా సమాగమమని మానీదగా నీదగా మానీ నీదని మామని సమని నీ మాగాని సామాగమా దాని సామరిగా సదా సమపధాధాని సమారి మదారి నీదారిని సాగని మరిధని శ్రీరామలింగేశ్వర.